నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఒక 4-5 రోజుల నుంచి హైదరాబాదులోని జూబ్లీ హిల్స్లో కొద్దిగా గొడవ కూడా జరుగుతుంది కదా, అది అందరూ చూసే ఉంటారు. కానీ అక్కడ గొడవకు కారణం అమ్మవారి ఆలయము, అంటే జూబ్లీ హిల్స్ పెద్దమ్మ పాత ఆలయం అన్నమాట. పాత ఆలయము అక్కడ ఉన్నది, ఎప్పటి నుంచో ఉన్నది, దాదాపు 100 సంవత్సరాల నుంచి ఉంది అంటున్నారు బస్తీవాసులు. అక్కడ అమ్మవారిని నిలుపుకొని ప్రతి సంవత్సరము బోనాల పండుగ అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. ఆ బస్తీవాసులందరికీ అమ్మవారు ఆశీస్సులు ఉన్నాయి కాబట్టే అక్కడ బస్తీ వాళ్ళందరూ అమ్మవారిని నమ్ముకుని ప్రతిరోజు అమ్మవారికి సేవలు చేసుకొని పండగల టైంలో, బోనాల టైంలో అమ్మవారికి బోనం ఎత్తి ఇలాంటివి అక్కడ ఉన్న పరిసరాల ప్రాంతాల వారందరూ అమ్మవారికి నమ్ముకోవడం వల్ల మొన్న బోనాల పండగ అయిపోయిన తెల్లవారే రెండో రోజు ఏమో ఆ అమ్మవారి టెంపుల్ని అయితే ధ్వంసం చేశారు. ధ్వంసం చేయడం అంటే ఎవరో వచ్చి ధ్వంసం చేసే కార్యక్రమాలు మొన్నటిదాకా జరిగాయి కదా సికింద్రాబాద్లో, అక్కడక్కడ చాలా చోట్ల ధ్వంసం చేయడం అనేది జరిగింది. అయితే ఇది ఇంకొక రకం. ఈ ధ్వంసం చేయడము హైడ్రా వలన లేదా ప్రభుత్వమే అక్కడ భూమిని స్వాధీనం చేసుకోవడానికి చేసిన పన్నాగమా అర్థం కావదు. అయితే ఆ గుడి వరకు అయితే కొందరు 80 గజాలు అంటున్నారు, కొందరు 90 గజాలు అంటున్నారు. అంటే ఆ గుడి నిర్మాణం వరకు అంటే 80 గజాలు 90 గజాలు అంటే పెద్ద ప్లేస్ కాదు కదా, చిన్న ప్లేసే. ఆ చిన్న ప్లేస్లో అమ్మవారిని నిర్మించుకోవడము, ఆ అమ్మవారి గుడి చిన్నగా మా వచ్చిన భక్తులు ప్రదక్షిణ చేసుకోవడానికి అంత మాత్రమే ఉంది ఆ గుడి. చిన్న గుడి, చిన్న టెంపుల్. అమ్మవారిని అందులో శిలా విగ్రహము ఎప్పటి నుంచో 80-90 ఏండ్ల నుంచి 100 సంవత్సరాల నుంచి ప్రతిష్ఠించుకొని అమ్మవారికి సేవలు చేసుకోవడము. అక్కడి ప్రాంతాల వాళ్ళు, ఎక్కడ ప్రాంతాల వాళ్ళకైనా అమ్మవారి సేవ చేసుకోవాలంటే, దర్శనం చేసుకోవాలంటే వెళ్తూ ఉంటాము, దర్శనం చేసుకుంటూ ఉంటాము. అలాగే ఈ ఆలయం నిర్మాణము గురించి ఎప్పుడో 100 సంవత్సరాల క్రితం నిర్మించిన వారు. గ్రామ దేవతలు అనేది అన్ని చోట్ల ఉన్నాయి, అన్ని ప్రతి వాడలో ఉన్నాయి. హైదరాబాదు, సికింద్రాబాదు అంటే ఒకప్పుడు ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ, అంటే ఒక 10-15 కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రాంతాలన్నీ అప్పట్లో ఎప్పుడో అక్కడ పొలాలు, అవి పొలాలు వ్యవసాయం చేసుకునే వాళ్ళు వాళ్ళ పొలాలలో అమ్మవారిని నిలుపుకొని పూజలు చేసుకుంటూ ఉంటారు. అప్పటి కాలంలో నుంచి ఆ టెంపుల్ అనేది అమ్మవారు అక్కడ నిలుపుకొని పూజలు చేసుకుంటున్నారు అక్కడ వాళ్ళు. అయితే జూబ్లీహిల్స్ పెద్దమ్మ అంటే ఇప్పుడు మామూలుగా ఇప్పుడు పెద్దమ్మ గుడి ఉంది కదా జూబ్లీహిల్స్లో, అది కాదు, పాతది పెద్దమ్మ ఆలయము ఒకటి ఉన్నది అంట అక్కడ. ఆ ఆలయాన్ని గవర్నమెంటు పొలం అని తేలింది. ఆ గవర్నమెంట్ పొలంలో అమ్మవారిని నిర్మించుకున్నారు. ఎవరైనా దాత అప్పట్లో అయినా కూడా ఇప్పటైనా కూడా ఎవరైనా దాతలు స్థలాన్ని దానం చేసినప్పుడు అక్కడ ఏదో ఒక దేవాలయం నిర్మించాలని దాతలు ఇట్లా స్థలము కానీ గుడి కట్టించడం కానీ గుడికి చందాలు ఇవ్వడం కానీ జరుగుతుంటుంది. అయితే ఆ అమ్మవారు ఉన్న ప్లేసు గవర్నమెంట్ ఆధీనంలో ఉందంట. ఆ ప్లేస్ అంతా మొత్తము చాలా పెద్దదేనంట, 13 ఎకరాలు అని చెప్తున్నారు. జూబ్లీహిల్స్ ఇప్పుడు మొన్న అమ్మవారి గుడి ధ్వంసం చేసిన ప్లేస్లో 13 ఎకరాల్లో 80 గజాలు 90 గజాలు మాత్రమే అమ్మవారి టెంపుల్ ఉన్నది. ఆ 13 ఎకరాల్లో గవర్నమెంట్దే కాబట్టి గవర్నమెంటు స్థలంలో టెంపుల్ను నిర్మించుకోవడం ఏమైనా తప్ప. అందరికీ జగన్మాత అందరినీ కాపాడడానికి అక్కడ వెలిసిందని అనుకోవచ్చు. మనం ఎక్కడెక్కడో తీర్థయాత్రలు చేస్తుంటామండి, అవన్నీ ఎవరైనా దాతలు చేసినవి ఉంటాయా? అన్నీ గవర్నమెంటు స్థలాలలోనే దేవాలయాలు అనేది నిర్మిస్తుంటారు. దాన్ని అభివృద్ధి చేసి గవర్నమెంటే అక్కడ వచ్చిన ఆదాయాన్ని అంతా టెంపుల్కి ఖర్చు పెట్టడము, అక్కడ పనిచేసే ఉద్యోగులకు ఖర్చు పెట్టడము, జీతాల్లాగా ఇవ్వడము, దీపధూప నైవేద్యాలకు, ఇలా ఆలయాల పద్ధతి ప్రకారం అలా ఉంటుంది. చిన్న చిన్న ఆలయాలు అక్కడ ప్రాంతాల వాళ్ళు ఇంకా ఎవరైనా సరే మొక్కులు ఏమైనా మొక్కుకుంటే అమ్మవారి దగ్గర మంచి అమ్మ మంచిగా చల్లగా కాపాడుతుందని మొక్కుకున్న వాళ్ళు ఏదో మొక్కులు తీర్చుకోవడానికి అలా వస్తూ ఉంటారు. ఇప్పుడు దాని గురించి ఏంటంటే అసలు విషయము, ఆ ఆలయము బోనాలు అయిపోయిన తెల్లారో రెండో రోజు మూడో రోజు ఆ టెంపుల్ని అయితే ధ్వంసం చేశారు, తీసేశారు. తీసేసి అమ్మవారి విగ్రహం అయితే పక్కన పెట్టారు. ఇప్పుడు అందరూ ఆ ఆలయాన్ని తీసేసినందుకు ఇంకా భక్తులందరూ, మన సనాతన ధర్మం అని పాటించే భక్తులందరూ అందరూ కలిసి ధర్నాలు జరిపారు గుడిని, టెంపుల్ని అలా ధ్వంసం చేసినందుకు.
ఇంకా ప్రభుత్వం పరంగా చూస్తే మరి ఏం ఆలోచన చేసిందో కానీ ఆలయాన్ని తీసేయాలి అనే దానికంటే అక్కడ ఉంచితే ఒక 80 గజాలు 90 గజాల్లో ఏం నష్టం లేదు కదా. గవర్నమెంట్కి కూడా ఎన్నో స్థలాలు ఉన్నాయి, ఎంతోమంది ఆక్రమించుకుంటున్నారు, ఎంతోమంది రకరకాలుగా ఉంటున్నారు కదా. అమ్మవారి కోసమే ఆ స్థలం ఉన్నప్పుడు గవర్నమెంట్ కూడా మరి గవర్నమెంట్ అనుమతి లేనిది అలా చేయదు. హైడ్రా కానీ ఇంకొకరు కానీ గవర్నమెంటు అనుమతి లేనిది అలా జరగదు. కాబట్టి అందరూ బీజేపీ అభ్యర్థులు, తర్వాత భక్తులు, అక్కడ ఉన్న వాడలో ఉన్న వాళ్ళు అందరూ కలిసి అమ్మవారిని ఆలయాన్ని ధ్వంసం చేశారని బాగా ఎక్కువగానే ధర్నాలు చేశారు. ఆలయాన్ని మళ్ళీ పునర్నిర్మించాలని కోరుతున్నారు. అలాగే గవర్నమెంట్ కూడా ఇదంతా చాలా 4-5 రోజుల నుంచే ఈ పోరాటం జరుగుతుంది కాబట్టి ఇట్లా బీజేపీ లీడర్సు, కొంతమంది యోధులు, ఇలా అందరూ అమ్మవారు ఎవరికైనా అమ్మవారే కదా అని చెప్పి అక్కడున్న భక్తులందరూ కలిసి పోరాటం చేయగా ప్రభుత్వం అయితే కాస్తంత దిగి వచ్చి మళ్ళీ అమ్మవారిని అక్కడనే అదే ప్లేస్లోనే గుడి నిర్మించి ఆ అమ్మవారిని మళ్ళీ అదే ఆలయంలో ప్రతిష్టాపన చేస్తానని ఒప్పుకున్నట్టు సమాచారం అయితే అందుతుంది. మరి ఇది ఎంతవరకు జరుగుతుందో తెలియదు. ఇది ఈ విషయము మనము ఖైరతాబాదు ఎమ్మెల్యే దానం నాగేందర్ గారు, తర్వాత ఇప్పుడు బీజేపీ లీడరు మాధవీలత గారు, వీళ్ళంతా చాలా ఎక్కువగా పోరాటం చేశారండి దీని గురించి. ఇంకా తర్వాత ఆఖరికి ప్రభుత్వము ఈ రకంగా నిర్ణయం తీసుకోవడం వల్ల మళ్ళీ నిర్మించి అమ్మవారిని అక్కడ ప్రతిష్టాపన చేస్తామన్నందుకు కాస్తంత సద్దుమరిగింది ఆ వ్యవహారము. ఇంకా ముందు ముందు గవర్నమెంట్ ఏం నిర్ణయం తీసుకుంటుందో ఇంకా వేచి చూడాల్సిందే. అయితే ఈ 4-5 రోజుల నుంచి భక్తులు చాలా విపరీతంగా అప్సెట్ అయిపోయారు. అమ్మవారి బోనాల టైంలో ఇలా జరగడం అంటే ఇట్లా గవర్నమెంట్కు ఏదైనా సమాచారము, ఈ భక్తులకు ఏదైనా సమాచారం ఇవ్వడము ఆ తల్లి మహిమనే కదా. కాబట్టి ఆ గవర్నమెంట్ దిగివచ్చి ఆ ఆలయాన్ని నిర్మించి మళ్ళా పునర్నిర్మాణం జరిపి ఆ విగ్రహాన్ని మళ్ళీ ప్రతిష్టాపన చేసినప్పుడే మనశ్శాంతి ఉంటుంది. ఆ గవర్నమెంట్ కూడా శుభం కలుగుతుందని చెప్పుకోవాలి. అందుకని ఎలాగైనా సరే మళ్ళీ ఆ కాస్తంత స్థలము దేనికి ఉపయోగపడదు కాబట్టి గవర్నమెంటు ఆ కాస్తంత స్థలము అమ్మవారు కోసము అమ్మవారే స్వయంగా తీసుకున్నదేమో చెప్పలేం కదా. ఆ అమ్మవారి నేను ఇక్కడ వెలిసి ఉంటాను, ఈ ఈ కాస్తంత ప్లేసు నాకు ఇవ్వండి అని చెప్పి అక్కడ అమ్మవారు అక్కడ వెలిసింది అనుకోవచ్చు కదా. అందుకనే ఏదైనా కూడా మనము ఒక చెడు పని చేసినప్పుడు పది పది విధాలుగా ఆలోచన చేసుకొని ఆ పనిని ప్రారంభం చేసుకోవాలి. మంచి విషయాల గురించి చెయ్యాలి అనుకున్నప్పుడు ఇంత ప్రపంచం ఉంది, ఇంత ఉంది పొలాలు, గవర్నమెంట్ స్థలాలు, ఎక్కడో ఎప్పుడో నిర్మించుకున్న గుడి అది. భక్తులు ఎంత బాధపడుతున్నారంటే అంత బాధపడుతున్నారు. గవర్నమెంటు ఎలాగైనా సరే ఆ కాస్తంత స్థలం అమ్మవారి టెంపుల్కి ఉపయోగించి అమ్మవారిని మళ్ళా యథాస్థానంలో నిర్మించాలని, యథాస్థానంలో అమ్మవారిని నిలవాలని చెప్పి కోరుకుంటున్నానండి. మీ అభిప్రాయాలు, మీ ఆలోచనలు ఎలా ఉన్నాయో నాకు కామెంట్ రూపంలో తెలపండి.